హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేమైతే పొలంలో నాటేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ అది ఎత్తువంపులు ఉన్నదంతా కిందికి అంటుంది, ఎందుకంటే హైట్ ఉండి నీళ్ళు ఎక్కాయని అంటుంది. ఇక్కడ డాడీ పొలం దున్నుతున్నాడు. ట్రాక్టర్ ఈసారి మాదే. మంచిగా పంట దిగుబడి రావాలని దేవుణ్ణి ఆశ కోరుకుంటున్నాను. మీరు కూడా మీరు కూడా ఫార్మర్ అయితే కామెంట్ చేయండి. ఇది ఒక్క మడ అయితే అయిపోయింది. మార్నింగ్ నుంచి ఇది ఒక్క మడ అయిపోయింది. సెవెన్ మెంబర్స్ వేస్తున్నారు. అందులో మా అమ్మమ్మ కూడా వేస్తుంది నాటు. ఫస్ట్ టైం అది ఇక్కడికి వచ్చి వేయడం మా అమ్మమ్మ. ఇక్కడ మా మమ్మీ చూడండి నారు పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుందో. ఒక్కొక్కటి ఒక్కొక్క పిడిచి ఒక్కొక్క పిడిచి అక్కడ వేస్తే ఇక్కడ వీళ్ళే నాటేసేవాళ్ళు. చూడండి వాళ్ళు ఎట్లా వేస్తున్నారో. అక్కడ డాడీ పొలం దున్నుతున్నాడు. వాటికి వస్తాకుంది మా రాధవ్వ. వామ్మో, ఇంత ఏజ్లో కూడా వేస్తుంది అంటే చాలా అంటే చాలా గ్రేట్. నెక్స్ట్ ఈ మాడి ఉంది, పెద్ద మాడి ఉంది, ఈ చిన్న మా ఈ మాడి ఉంది. ఇవి అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ మీద ఉన్నాయి మాడులు. అవి నాకు తెలిసి ఇవాళ అయిపోద్దా అయిపోదా కానీ ఈ వీలై వీలైనంత మందం చేస్తున్నాము ఇక్కడ నాటు. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ కార్తిక్ని మాట్లాడుతున్నాను. మా పొలంలో ఈరోజు అగ్రి ఎక్వాజెల్ అగ్రి అక్వాజెల్ చల్లడం జరుగుతుంది. దీని బిలో ఒక ముప్పై రోజులు ఇరవై రోజుల వరకు ఇది చల్లితే మొలకను నీళ్లు లేకున్నా కాపాడే అంత శక్తి మన అగ్రి అక్వాజెల్లో ఉంది. ఈరోజు అయితే మన పొలంలో చల్లడం జరుగుతున్నది. ఈరోజు నాటు వేస్తున్నాం. ఇప్పుడు మీకైతే ఒకసారి చూపెడతా చూడండి. ఇసుకలో కలిపి చల్లుతున్నాము ఇది. Thank you thank you one and all, thank you. ఇది మీరు కూడా యూజ్ చేయండి, చాలా అంటే చాలా రిజల్ట్స్ ఉంటాయి. ఇది మెయిన్గా యూజ్ చేయడం, యూజ్ ఎప్పుడు చేయాలి అని అంటే మన ఎండాకాలంలో యూజ్ చేయాలి. ఎందుకని అంటే నీళ్ళు చాలామందికి నీళ్ళతోటి ఇబ్బంది పడతారు కదా ఎండాకాలం. నీళ్ళు అందక, బావిలో నీళ్ళు లేక, లేకపోతే కెనాల్స్కి ఉన్న వాటర్ పెడతారు కదా, సో వాళ్ళకన్నమాట ఇది చాలా అంటే చాలా వరకు యూజ్ అవుతుంది. ఎందుకని అంటే వాటర్ కంటెంట్ మొలకకు లేకున్నా కూడా ఇది అందిస్తుంది అన్నమాట. కింద భూమిని సాయిల్ని మంచిగా చేసి వాటర్ వాటర్ ఉండేటట్టు చేస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి రిజల్ట్ కూడా, మీరు కూడా వాడండి. Thank you thank you one and all.
ఒకటైపు ఒకటైపు అంత వేయకు, ఒకటైపు ఒకటి.
బాగా బాగా వేయకు, మన కూతురు అయితే ఇలా కొన్ని తీయాలి కర్రేపలు పెట్టాలి. ఇలా కొన్ని తీయాలి నీళ్ళు.
మాకు నాటు వేయడానికి వచ్చిన వాళ్ళతో ఒక షార్ట్ వీడియో చేద్దామని అనుకున్నాను. ఫైనల్గా చేసేసాను. అదే ఏంటిది అని అంటే, వాళ్ళు అందరూ ఒడ్డు మించలే నడుచుకుంటూ వస్తుంటే ఇలా పిడిసలం పట్టుకొని అలా అలా ఇలా ఇలా ఊపుతూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నా నేను చెయ్యమన్నా కాబట్టి వాళ్ళు చేశారు. నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా చేశారు. అక్కయ్య వాళ్ళు ఉన్నారు, దాంట్లో ఆంటీ వాళ్ళు ఉన్నారు, పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. మమ్మీ ఇంక్లూడింగ్ మమ్మీ కూడా ఉంది. చాలా అంటే చాలా బాగా చేశారు.